హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెబుతాను వినండి. ఒక రాజు తన గురువు గొప్పతనాన్ని మెచ్చుకుంటూ పట్టుబట్టల్ని బహుమతిగా ఇచ్చాడు. గురువు ఎంతో సంతోషంగా వాటిని స్వీకరించి ఇంటికి వెళ్తుండగా దారి పక్కన ఒక బిచ్చగాడు చలికి వణుకుతూ కనిపించాడు. అతడి అవస్థకు జాలిపడి తన చేతిలో ఉన్న పట్టుబట్టల్ని ఇచ్చేశాడు. మర్నాడు రాజు అటుగా వెళ్ళినప్పుడు తాను బహుకరించిన పట్టుబట్టల్ని బిచ్చగాడు కట్టుకోవడం చూసి చాలా కోపగించుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత గురువుకి బంగారు కడియం బహుమతిగా ఇచ్చాడు రాజు. ఆ కడియాన్ని కూతురు పెళ్లి చేయడానికి కష్టపడుతున్న ఒక రాజుద్యోగికి బహుకరించాడు గురువు. ఆ విషయం రాజుకు తెలిసి వెంటనే గురువుని పిలిచి, మీ మీద గౌరవంతో నేను బహుమతులు ఇస్తుంటే వాటిని మీకు ఇచ్చినట్లు అందరికీ పంచేయడం పద్ధతి కాదు అని కోపంగా అడిగాడు రాజు. బదులుగా దానం చేయడం అంటే ఆ వస్తువు లేదా సొమ్ము మంది కాదని పూర్తిగా అంగీకరించినట్లు, మీరు దానం ఇచ్చిన విషయాన్ని ఇంకా గుర్తుంచుకుంటున్నారంటే, నన్ను ప్రశ్నిస్తున్నారంటే ఆ వస్తువు మీది అనే ఇంకా భావిస్తున్నట్లు. ఇలా అయితే దాన ఫలితం మీకు దక్కదు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను. ఆ వస్తువుల అవసరం నాకంటే వారికే ఎక్కువ అనిపించింది, అందుకే వారికి ఇచ్చేశాను. అంతే తప్ప మీ పైన గౌరవం లేక కాదు అని చెప్పాడు గురువు. ఆ మాటలతో తన తప్పును తెలుసుకొని గురువుగారి దగ్గర క్షమాపణ కోరాడు రాజు.